Rajya Sabha అభ్యర్థుల విషయంలో ఫుల్ క్లారిటీ వస్తోంది. ఈరోజు బీజేపీ తన అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో మాజీ ఎంపీ are Krishnaiah పేరు కూడా ఉంది. ఆయన పేరును ఏపీ నుంచి పోటీ చేసే జాబితాలో విడుదల చేసింది బీజేపీ. అలాగే హర్యానా నుంచి రేఖా శర్మ, ఒడిశా నుంచి సుజిత్ కుమార్ను అభ్యర్థులుగా ఎంపిక చేశారు. ఏపీ నుంచి ముగ్గురు వైసీపీ సభ్యుల రాజీనామాతో ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. వైసీపీకి చెందిన మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యలు పార్టీకి రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేశారు. కృష్ణయ్య బీజేపీకి దగ్గరయ్యారు. మిగతా ఇద్దరు tdp లో చేరారు. అయితే బీజేపీ తాజాగా రాజ్యసభ అభ్యర్థులను ప్రకటించింది. అందులో కృష్ణయ్య పేరుంది. మోపిదేవి వెంకటరమణ రాజ్యసభపై పెద్దగా ఆసక్తి చూపలేదు. అయితే ముందస్తు ఒప్పందం మేరకు బీదా మస్తాన్ రావు పేరును tdp ఖరారు చేసే అవకాశం ఉంది. మరో పదవికి కూడా tdp కి దక్కే ఛాన్స్ ఉంది. సానా సతీష్ పేరు ఖరారైనట్లు సమాచారం. ఈరోజు సాయంత్రం tdp అభ్యర్థుల జాబితా ప్రకటించే అవకాశాలున్నాయి. కృష్ణయ్య జాతీయ బీసీ సంఘం నేత. ఆయనకు దేశవ్యాప్తంగా బీసీలో పట్టుంది. తెలంగాణకు చెందిన కృష్ణయ్య రెండు వేల పద్నాలుగులో tdp ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అప్పట్లో రాష్ట్ర విభజన జరగడంతో tdp ముఖ్యమంత్రి అభ్యర్థిగా కృష్ణయ్య పేరును ప్రకటించింది. అయితే ఆ ఎన్నికల్లో పదిహేను వరకు సీట్లు tdp కి వచ్చాయి. కానీ ఫలితం లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో జగన్ రకరకాల ప్రయోగాలు చేశారు. బీసీ నినాదాన్ని తెరపైకి తెచ్చారు. అందులో భాగంగా బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ పదవిచ్చారు. అయితే బీసీ నినాదం అనేది ఎన్నికల్లో పనిచేయలేదు. అదే సమయంలో కృష్ణయ్యను ఆకర్షించాలని బీజేపీ చూసింది. ఆయనతో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయించింది. ఆయన రాజీనామాతో ఖాళీ అయిన స్థానం నుంచి ఆయనతోనే పోటీ చేస్తోంది భారతీయ జనతా పార్టీ. వాస్తవానికి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాగబాబు పేరు ప్రధానంగా వినిపించింది. అసలు బీజేపీకి ఛాన్స్ లేదని ప్రచారం జరిగింది. ఆ మూడు స్థానాల్లో రెండింటిని tdp, ఒకటి జనసేనకు కేటాయిస్తారని ప్రచారం నడిచింది. మెగా బ్రదర్ నాగబాబుకు ఛాన్స్ ఇస్తారని కూడా తెగ హడావిడి నడిచింది. అయితే ఇప్పుడు చివరి నిమిషంలో tdp కి రెండు, బీజేపీకి ఒకటి అని తేలిపోయింది. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య, tdp నుంచి బీదా మస్తాన్ రావు పేర్లు దాదాపు ఖరారయ్యాయి. అయితే మిగిలిన ఆ ఒక్క స్థానం tdp కి ఇస్తారా, ఆ పార్టీ నుంచి సానా సతీష్ బరిలో దిగుతారా, లేకుంటే ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా అన్నది మరికొద్ది గంటల్లో తేలిపోతుంది.